నువ్వు అయ్యా ఇప్పుడు కాదు తర్వాత చేస్తారులే, ముందు పోనీ వాళ్ళకి తిరణాలు ఉందని చెప్పని మేము పంపిస్తున్నాం, ఇప్పుడు కాదులే తర్వాత అంటే నువ్వేమన్నావు?
నేనేం మాట్లాడాను? అది కరెక్ట్ కాదు మేడం.
అది కరెక్ట్ కాదు, నువ్వు మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు. నువ్వు నేనెట్ట కరెక్ట్ కాదు?
నేను ఎట్ట కరెక్ట్ కాదు? ఇక దానికి ఏం మాట్లాడదు, మన ఇద్దరం కరెక్ట్ కాదు అనుకుంటే.
ఆ మరి ఆ నేను చే ఇప్పుడు ఫండ్స్ లేకుండా ఎట్లా చేపిస్తారు? ఆ రోజు వాళ్ళు తిరణాల ఒకటి వైపు రెండు అడుగులు పాత కాలంలో ఉన్నాయి. ఆ కాలువల ప్రకారం మేము కొలతలు ఇచ్చాం. ఈ రెండు అడుగులు లోపల ఎవరైతే కట్టడాలు ఉన్నాయో బయటికి వాళ్ళు కట్టడాలు మీరు ఎంత తీసేసుకుంటారు. మేము పగలగొట్టకుండా వెళ్తే గొబ్బు గొబ్బుగా వెళ్తాయి. ఈ తర్వాత లేని వాళ్ళకి మేము మళ్ళీ సాయంత్రం చాటింపు వేపించి చెప్పిస్తాను. లేదు వాళ్ళు తీయకపోతే నోటీసులు ఇస్తాను. నోటీసులు కూడా కదలకపోతే తర్వాత యాక్షన్ తీసుకునేది మేము యాక్షన్ తీసుకుంటాం. అది ఇప్పుడు చెప్పు. అక్కడ దాకా బాబు ఒక నెల రోజులు టైం ఇస్తున్నాము మేము.
ఎవరు ఉండు వస్తుంది.
కాలువలు ఆల్రెడీ చేయించినాము. మేము ఇప్పుడు ఇప్పుడు పగలగొట్టినా మీరే ఇబ్బంది పడతారు. అందుకని ఒక నెల రోజులు టైం ఇస్తున్నాం మేము. మీరు అక్కడ దాకా తీసేసుకోవాలి.
సరే సరే మళ్ళీ నాన్న
అది మార్కింగ్ ఇచ్చారు గీత.
అమ్మా, ఇది నాన్న తడగట్టాల ఇంటి ముందు అసహ్యంగా ఉంటుంది.
అందుకని సర్పంచ్ గారు ఇప్పటికిప్పుడు
అందుకని ప్రస్తుతానికి ఏదో మట్టికాలు తీయండి, మన వాళ్ళకి టైం ఇద్దామని చెప్పి దీన్ని మార్చాను నేను. ఎందుకంటే
ఆ కాలమేనమ్మా
పెద్దకాలు కట్టటం ఈ సబురు కట్టటం కట్టటం నాన్న.
ఈసారి కట్టాలి,
దానివల్ల పోయిన కాలం అది అది అద్దులు చూసి అద్దుల మీద కట్టాలంటే
ఈసారి కట్టాలి. ఇంతకు ముందు కాలువ కచ్చా కాలువ అంటే గోడ కూడా కాదులే, అదే భీమ్ పోస్తారు కదా, అట్లా పోసి రెండు అంచులు చూపిస్తారు. రేపు మీ మీ వైపున కానీ ఏదైనా టైం ఇవ్వమన్నారని చెప్పని ఇంక మేము
రోడ్డు అంచు నుంచి రెండు అడుగులు ఏదైనా మీరు దాన్ని బట్టి
టైం కావాలి. ప్రస్తుతానికి రేపుల్లా ఈ ముందు పక్కన ఇచ్చేళ్ళ మట్టి కాలువ తీస్తారు నాన్న.
ప్రస్తుతానికి నీళ్ళు పోయే మార్గాలన్నీ చేస్తాము, నీళ్ళు పోయే మార్గాలన్నీ చేస్తాము.
దాన్ని ఏంటంటే పగలు కొట్టే అసహ్యంగా ఉంటుంది ఇంటి ముందు ఇంట్లో ఉండేవాళ్ళు.
ఒక నెల టైం ఇవ్వమన్నారు. ఒక నెల లోపల మీరు అక్కడ దాకా పోద్ది.
దానికి నెల టైంలో వల్ల
ఒక నెల టైం ఇవ్వమన్నారు అధికారులు అందరూ. వాళ్ళకి ఇప్పటికిప్పుడు అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఒక నెల టైం ఇచ్చి ప్రస్తుతానికి నీళ్ళు పోయే మార్గం చేయండి అని చెప్పేసి చెప్పారు. మేము గీత గీసిన దానికి
అందుకే నాన్న ఇది కొట్టి ఇంట్లో పడుతుంది కదా, చండాలంగా ఉంటుంది. అది అప్పుడు ఏదైనా కట్టుకట్టం చేసుకున్నా పెట్టారు.
మేము గీత గీసే దా దాకా మీరు ఈ నెల లోపల తీసుకొని మీరు క్లియర్ చేసుకుంటే కాలువలు కడతాము, కాలువలు కట్టేస్తాము.
దీన్ని మట్టి కాలువ మాది యథాస్థితిగా తీసేద్దాం.
అది
దాకా ఎట్టు వస్తుంది?
రోడ్డు నుంచి రెండు అడుగులు అటు ఇటు.
మొన్న ఉన్నాడుగా రెండు నుంచి రెండు అడుగులు ఆయనగా వేసింది గడ్డపార.
ఇది కాలం ఉంది కదమ్మా.
ఏడుంది
కాలువ ఉంది, తీసే వచ్చింది.
ఏడా
ఏడుంది కాలువ.
కాలం ఉంటుందమ్మా, ఈ మామూలుగా మట్టి కాలువ ఉంది.
లేదు, ఆ కాలువ తీసేటప్పుడు ఉంది.
ఇప్పుడు రేపు సిమెంట్ కాలువలు కట్టాలంటే ఆ కాలువ మీద కట్టాలి.
సిమెంట్ కాలువలు కట్టాలి.
కట్టాలని
ఆ కట్టేటప్పుడు
ఆ కట్టాల.
కట్టాలని కాలువ ఇది ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి మట్టి నీళ్ళు ఇప్పుడు దాన్ని వదిలిపెట్టేసేది ఇది ఇంటి ముందు అసహ్యంగా ఉంటుంది.
ఆహా, ఈ అంచు దగ్గర నుంచి అవతల కూడా అంచు
రేపు మనం పగలగొట్టినా చేసిన మన వాళ్ళకైనా ఏదైనా
ఇది ఏడుంది, ఏడుంది
కట్టాల.
నెమ్మదిగా వాళ్ళు అసహ్యం లేకుండా చేసుకుందాం.
గోడ రాయి ఉంది ఏడ.
నేను
రాయి ఉండేది కాదు, ఇప్పుడు ఏడు దాకా వచ్చిందమ్మ రోడ్డు. అది మీ రా ఆడ దాకా వచ్చింది.
ఇది అదే రోడ్డు అది.
ఆడ నుంచి రెండు అడుగులు.
ఇది కాలువ, ఇది కాలువ, ఇప్పుడున్న కాలువ,
అది ఎట్టయితే కాలువ, ఆడ నుంచి రెండు అడుగులు కాలువ.
కాలువ అది తీపి కాలువ
ఆడ నుంచి రెండు అడుగులు అంటుంటే అది కాలువ తీపి అంటవేంది? తీపిస్తే నీ గోడ ఇప్పుడు తీసేస్తావా?
ఇది కాలువమ్మా, ఇది కాలువ.
నేను అడిగేది చెప్పమ్మా, నేను అడిగేది మీ దాంట్లో ఉంటే మేము తీసేయమనం, మీ దాంట్లో ఉంటే మేము తీసేయమనం.
తీసేస్తామంటే మా దాంట్లో ఉంటే మేము తీసుకుంటాంగా, మీ దాంట్లో ఉంటే తీస్తాంగా.
రోడ్డు అంచు నుంచి రెండు అడుగులు బయటికి కాలువ.
ఇదిగో ఇదిగో నేను చెప్పేది రోడ్డు ఎనిమిది అడుగులు, రోడ్డు ఎనిమిది మూళ్ళు.
కాలువ ఏడుంది, తీపి తెలిసిద్ది. రెండు పక్కల గోడ ఉంది
అది వేసేటప్పుడు అప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
రోడ్లో మేమైతే కట్టి
నేను చెప్పేది నమ్మా, మేము తర్వాత మీరు చెప్పింది ఎనిమిది అడుగులు
చెప్పయ్యా.
కాలువ ఇది. ఈ కాలువ తీపించుకో, కట్టించుకునేటప్పుడు అవసరమైతే కట్టించుకోవద్దులే.
మాకు రోడ్డు చాలదని చెప్పి రోడ్డు పెంచుకున్నాం పెంచుకున్నాం ఈ నీరు పోయే కాలం దారి చూపించాం.
కానీ ఇది మా సొంత రోడ్డు దారి ఉందిగా. ఇది
అది
ఎట్ట చూపిస్తారు మీరు? రోడ్డు పెంచుకొని కాలువ రెండు అడుగులు ఉండాలి, కాలువ రెండు అడుగులు ఉండాలి.
లేదు
కాలువ రెండు అడుగులు కానీ నువ్వు అడుగు
ఆహా, కాలువ రెండు అడుగులు
లేదు, ఆ రోడ్డు
కానీ
కాదమ్మా,
మేము పెంచుకున్నది.
కట్టుపాయిలు పెట్టినట్టు కాలువలు తీసి కట్టించాడు.
మీరు పెంచుకునేది అయితే మొత్తం బూట్ చేసుకోండి, దానికి మాదే ఉంది.
ఇదేం గవర్నమెంట్ ఇచ్చిన రోడ్డు కాదు ఇది. మొత్తం పూర్తి చేసుకోమని.
మొత్తం కాలువ బూట్ చే రోడ్డే బూట్ చేసుకోండి, మాకు ఇంకా బంద్ అయిపోయింది కదా.
కట్టుపాయిలు
నువ్వు చేద్దురా నీళ్ళు పోయేటట్టు. మీ వాళ్ళకు కూడా చెప్పు కీర్తికి.
అప్పుడేం బజార్ లేకుండా బజార్ ఆటారు కట్టి తిరుగుతుంటే చోటు లేదని బజార్గా వాడ జరుగుతుంటారు.
ఇప్పుడు ఇది
ఇలా బజార్
కాలు గీత అది కాపరాయి గీసాడు. ఎందుకంటే దాని
ఆహా, అక్కడ దాకా రాదు.
అది ఆ నుంచి అది పెట్టాడు, పొలం పెట్టాడు, రాయికి రాయికి గీసాడు. అదే దరి ఆ దరి ఇది అంత.
ఇది ఈ కాలువ ఇటు క్రాస్, క్రాస్ ఇది కాలువ. ఏడు నుంచి పెడితే దీని మీద దీని నుంచి అడుగు ఇక్కడ దాకా వచ్చింది, అవతల దాకా వచ్చింది. లేదు రాని కాలువ లాగుందని నువ్వు అంటున్నావు, నేనేమంటున్నాను కాలువ లాగుందని.
లాగుంది మేడం అంటున్నా నేను.
మరి ఏడ ఇల్లు ఏడేమని కట్టాలి మరి ఏమని బండలు లేపేయటమే. ఆ బండలు లేపి బండలు వరకు అవన్నీ ఎన్నారో అప్పటికప్పుడు నచ్చినా పోయాయి. పాత విగ్రహాలు కదా వాళ్ళు
అవును.
ఇక్కడ దాకా రెండు అడుగులు ఇక్కడ దాకా వచ్చింది.
హ్మ్.
మీరే కట్ చేసుకుని లోపలికి వచ్చేయండి అని చెప్పేసి పైన చేసుకొని కట్టారు.
ఇంటికి ఈ చిన్న ఇబ్బంది లేదు.
ప్రస్తుతానికి నీళ్ళు
ప్రహరీ గోడలు కట్టి ఇల్లు
అందుకనే వాళ్ళు కూడా అదే చెప్తున్నాం.
ఇల్లు మామూలు ఇల్లు వర్షాలకే పోతాయి వాళ్ళు.
వాళ్ళు కూడా అదిగో వాళ్ళు స్లోప్ కాలువల మీద అంతా కాలువలు మూసేశారు.
ఇది తొమ్మిది పన్నెండు చేశారు.
ఎనిమిది అడుగుల రోడ్డు, ఎనిమిది అడుగుల రోడ్డు సరిపోదని మేమే రోడ్డు ఎక్స్ట్రా పోపించుకున్నాము అని అన్నారు. ఎక్స్ట్రా ఎవరు పోపించుకోమన్నారు వాళ్ళని? వాళ్ళు ఎన్ని అడుగుల రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉందో అన్ని అడుగులే వేయించుకోవాలా.
వీళ్ళు కూడా అదే అన్నారు.
ఎక్స్ట్రా ప్లేస్ చూపించాలి వాళ్ళు.
సైడ్ కాలువ లేకపోవడం వల్లే కదా మీకని రోడ్డు మీదకి వెళ్తుంది. మరి వాళ్ళ ఇష్ట ప్రకారం వేయించుకున్నప్పుడు పంచాయతీ అధికారులు పట్టించుకోవట్లేదని పేపర్లోకి ఎవరు వెళ్ళమన్నారు? మా మీద కంప్లైంట్ ఎవరు పెట్టమన్నారు? మరి మా మీద కంప్లైంట్ పెట్టినప్పుడు మేము ఎట్లా మా రూల్ ప్రకారం మేము పోవాలి కదా. రోడ్డు అంచు నుంచి రెండు అడుగులు బయటకు ఉండాలి. వాళ్ళ స్థలం పోయిద్దో ఇంకొకరి స్థలం పోయిద్దో మాకు అనవసరం. వంద ఈ ఈ నాకు ఈ పంచాయతీ వచ్చేసిన రేపు రికార్డు చేసుకొస్తా. ఎవరు ఇంటి పన్ను వంద శాతం కట్టారు, ఎవరు కడతా ఉంటారో వాళ్ళందరూ ట్యాప్ కనెక్షన్ కూడా పీకేస్తాను నేను.
లోపల వాళ్ళు ఏదైనా కొద్దిగా అటు ఇటు జరుపుకొచ్చుకొచ్చాక
అది నేను ప్రస్తుతానికి నీళ్ళు పోయే మార్గం చేస్తా. ఈ నెల రోజుల్లోపు వాళ్ళు క్లియర్ చేసుకోవాల్సింది. మీరు ఎవరితో చెప్పిస్తారు ఏదన్నా కానీ చేపి.
సరే సరే చెప్తాను.
ఎవరు ఆయన? ఏ బ్రహ్మయ్య? ఏందంట? ఏంటి ఇచ్చారు రాణి, గవర్నమెంట్కి ఇచ్చారు. మా ఇప్పుడు ఇది ప్రైవేట్ స్థలమే అనుకుందాం, మనకి నడవటానికి రోడ్డు లేదు, రోడ్డు ఇచ్చారు, బాగానే ఉంది. అంటే పంచాయతీ స్వాధీనం చేసినట్టు కదా రోడ్డు ఇచ్చారంటే. పంచాయతీ స్వాధీనం చేయబట్టే పంచాయతీ రోడ్డు వేసింది, సైడ్ కాలువ కట్టించింది. ఇంకా అట్లాంటప్పుడు వాళ్ళకి అధికారం ఉండదు.
అంటే ఉన్న కాలంలో కట్టిస్తున్నారు.
ఉన్న కాలం కట్టించడానికి మా మీద పేపర్లు ఎందుకు వేయించారు?
అందుకని ఇప్పుడు నువ్వు వంద పడేసుకుంటు పాపం కదా.
సరే, రూల్ ప్రకారం వెళ్ళిపోవడమే, మా రూల్ ప్రకారం మేము వెళ్ళిపోవడమే.
మరి ఇల్లు పడేసి కాలువలు కట్టి ఏం చేస్తావు నువ్వు? అట్లా కాదు అనుమమ్మా, పూర్తి చేస్తే నేనే పూర్తి చేస్తా.
పూర్తి చేసివే. ఇంకా నువ్వేడ మాట్లాడుతావు? ఆహా, నువ్వు కాలువల మీద ఆహా ఏడు పూర్తి చేసినప్పుడు వీళ్ళందరూ కలిసి ఇక్కడ
నేను చెప్తానుగా పబ్లిక్ ఇక్కడ పూర్తి చేస్తే నీళ్ళు పోవట్లేదని. నీకు అప్లికేషన్ పెట్టారని చెప్పని ఇల్లు మొత్తం పడదని కొట్టేస్తారా?
ఎవరు పెట్టారు అంతే. మరి ఇప్పుడు కాలువలు కట్టాలి కదా, మా కాలువలు కట్టండి.
మాకు కట్టవద్దు అవుతు పడినమ్మ, ఎందుకో అట్లే పోతాం మేము, అట్లా కాలు పడతావా?
అట్టపోతే మేము ఎందుకు ఒప్పుకుంటా? నా పై రిపోర్ట్ వచ్చిన తర్వాత వదిలేయను, వదిలేసే పనే జరగదు.
ఇక నువ్వు వదిలేసి ఎట్ట పెట్టాం కదా, ఎవరో పెట్టింది ఎవరు అసలు చెప్పురా?
ఇంకా ఆల్రెడీ కాలువలు కట్టడానికి శాంక్షన్ అయింది వర్క్, కాలువలు కట్టడానికి వర్క్ శాంక్షన్ అయింది అంటుంటే
పెట్టింది ఎవరు అసలు నీకు మీద? కాలువలు కట్ట అంటే మొత్తం ఇల్లు పడేస్తాను అన్నట్టు.
ఇంకా అంతేగా మరి. కాలువ అంచు నుంచి రెండు అడుగులు ఉండాలి కాలువ కట్టాలంటే.
ఇల్లు పడేసి నాక కాలువ లేటు కానీ మాకు.
ఒరేయ్ మోసా, కాలువలు పడేయటం కాదు, ఏం కాదులేరా.
ఆహా, కాలువ కట్టాలంటే రెండు అడుగులు ఉండాలి.
ఇప్పుడు వాళ్ళు రూల్ ప్రకారం వచ్చే ఆ గోడ ఈ గోడ పడితే ఇంటి ముందు అసహ్యంగా ఉంటుంది. అమ్మ పాత కాలంలో చేస్తాము, మీరు నాలుగు రోజులు టైం ఇచ్చేసేసి లోపల ఏదైనా కట్టుకోను, లేకపోతే ఉండ పాత కాలంలో నీళ్ళు పోతుంటాయి. ఒక నెల రోజులు టైం ఇస్తే లోపల మనం మనం ఏదైనా కట్టుకొని చెక్ చేసుకున్నా వెళ్ళిపోతుంది, దాన్ని లెవెల్ చేసేస్తావు.
దాన్ని లెవెల్ చేస్తే కాలువ
అందుకే ఇప్పుడు ఆయన చెప్పారు.
ఇప్పుడు దాన్ని గోడ కానీ పగల కొట్టి ఇప్పుడు మన రవి ఉన్నాడు, గోడ పగల కొట్టి ఇంట్లో నుంచి ఇంకేముంటుంది?
కట్టుకున్నాం, దాని మీద మనం కట్టుకుని సరిపోతుంది.
మన కృష్ణ ఉన్నది, మన నరసింహ కాడ ఉంది, గోడ పడగొట్టేస్తే బాగుండదు. అందుకని మనం టైం ఇచ్చేసి పది కాలం చూసుకొని ముందు నీళ్లు బంద్ చేసుకుంటే నెమ్మదిగా కట్టేసుకుంటే సరిపోతుంది. అందుకని ఒక నెల టైం సరిపోతుంది.
ఇప్పుడు కాదయ్యా, ఇప్పుడు నా నా మీద వేసిన ఇవన్నీ తీసేయండి. నేను మీరు అన్న మాట ప్రకారం వస్తున్నా. కాలువలు కట్టడానికి అవకాశం వస్తుంది, కాలువలు శాంక్షన్ అయింది, కట్టుకుంటే మీకే బెటర్ కదా.
పెద్ద కాలువ
ముందు పెద్ద కాలువ కట్టడానికి కూడా వచ్చిందయ్యా.
ఆడి మా గోడ పడగొట్టు
ఆహా, దీనికి కూడా వచ్చింది.
ముందర ఈ పెద్ద కాలువ తీశారు. అదే ముందర పెద్ద కాలువ తీశారు అనుకో, నీళ్ళు వెళ్ళిపోతాయి.
ముందు పెద్ద కాలువ కాదు, ముందు లోపల నుంచి కట్టుకుంటూ రావాలి.
ఆ కాలువతో పని
లోపల నుంచి కట్టుకుంటూ
అట్ట ఎట్టా మేడం?
ఆడ చూసినా కానీ
వచ్చి ఇటు
లోపల కడితే ఎట్లా అండి
మెయిన్ కాలువ వేస్తున్నారు.
నీళ్ళు ప- మళ్ళీ
అసలు?
మెయిన్ కాలువ లేకుండా నీళ్ళు ఎడబోతాయి.
వస్తున్నారు కదా. ఫస్ట్ మైల్ రా దగ్గరికి నువ్వు స్ట్రైట్ గా తీసుకుంటే కదా.
మీరు నేను చెప్పిన ప్రకారం పోరు అధికారులు, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం పోతున్నారు. ఇప్పుడు మనం చెప్పిన దాని ప్రకారం వాళ్ళు వినరు.
అన్ని దిక్కల బయటకే కదా కట్టేది.
ఆ ఇప్పుడు మేము అదే అంటాము.
అంటే ముందు నువ్వు అన్నది కరెక్టే కానీ ముందు అక్కడ చూపియాలి కదా.
మేము ఆ ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి దొంగకుంటా వస్తే మాకు స్థాయి కనపడుతుంది. అప్పుడు ఈ నీళ్లు మళ్ళీ ఇచ్చే మార్గం చేస్తాము. గవర్నమెంట్ ఏంటంటే మనం చెప్పింది వినరు వాళ్ళు, వాళ్ళు మెజర్మెంట్ ప్రకారం వాళ్ళు ఎటు తీయాలనుకుంటే అటు తీస్తారు. అది కదా. ఇప్పుడు వర్క్ శాంక్షన్ అయ్యి కూడా నేను అంత మూవ్ అయ్యి కూడా ఇంకా ఆయన ఉండి ఒక నెల టైం ఇవ్వండి అమ్మ, వాళ్ళు కట్టేది లోపల రేపు కట్టే టైం వచ్చే టైంకి వాళ్ళు క్లియర్ చేసుకుంటారు, కాలువలు కట్టుకోవడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది అని అన్నారు. ఇప్పుడు మనం గోడ లేక మూలలు అయ్యి కోసం మేము బాధపడుతున్నాం. రేపు అసలు కాలువలు రాకపోతే ఏం చేస్తారు? రేపు కాలువ కట్టిన తర్వాత మీరు రాళ్ళు వేసుకున్నా ఎవరన్నా ఇప్పుడు నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారి ఇట్లానే వేరే తెచ్చి పై పై తీసేపించుకుంటున్నా వెళ్ళిపోద్ది అసలు. కట్ ఇప్పుడు పిఎం కంటికి ఉంది, వాళ్ళకి అన్ని కాలువలు ఉన్నాయి, మెయిన్ కాలువ కూడా కట్టారు.
పాలేరు పాటలా అదే నేను అన్నది, అట్ట కట్టి చేయించుకున్నా.
ఇప్పుడు దీనికి కూడా అట్లాగే శాంక్షన్ అయింది. మెయిన్ కాలువలు దీనికి ఈ కాలువలు మూడు ఊర్లకు శాంక్షన్ అయినాయి. మనం ఇక్కడ అబ్జెక్షన్ పెట్టుకున్నాం అనుకో, వచ్చిన దాంట్లో తెలిసిపోదు, ఇంకొక ఊరికి కేటాయిస్తారు. అది ఇప్పుడు వరకు మన కాలువలు లేవని బాధపడ్డాము. బడ్జెట్ వచ్చిన తర్వాత మనం ఇది చేసుకుంటే ఇంకొక ఊరికి పోయింది అనుకో,
ఆడ పని నీళ్ళు తీసేస్తున్నాడు కింద కట్టలు బిగించేసి ఆడాడ బిగిస్తే అన్నీ
అంటే ముందు కాలువలు ఉన్నాయి కదా, అదే కట్టచ్చు అని అంటున్నారు.
వాటి మీదే లేపుతాము,
మాట్లాడారంటారు మీరా?
మాకెందుకు, మాది ఎట్ట కట్టుకున్న ఇల్లు.
వాటి మీదే లేపుతాము. ఇప్పుడు పాత కాలువల అడ్డుల మీదే మళ్ళీ భీములు పోసేది.
ఆడ బొట్టే కాడ ఇంకా గలీజ్ అయిపోతుంది అయ్యా. ఇక్కడ కట్టలు బిగించే ఆడాడ బిగించేస్తే.
సరే మా భోజనం చేయలేదు మీరు?